నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మల్లికార్జున స్వామి కృపా కటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని సుగ్లాంపల్లి గ్రామంలో గల మల్లికార్జున స్వామి ఆలయంలో ఉగాది పర్వదినం సందర్భంగా మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుగ్లాంపల్లికి విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జున స్వామి వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సుగ్లాంపల్లి గ్రామ మహిళా సోదరీమణులకు, సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరుడు పన్నా రాము గారికి, తిరుపతిరావు గారికి, శేఖర్ గారికి, లక్ష్మణ గారికి, సదానంద గారికి, లచ్చయ్య గారికి, కోసమల్ గారికి,
అన్న నమస్తే.
శంకర్ గారికి, ఐలయ్య గారికి, అందరికీ, దాడి మల్లయ్య గారికి, బొజ్జ గట్టయ్య గారికి, రాజయ్య గారికి, అందరికీ ఆ మల్లికార్జున స్వామి మీతో పాటు ఈ వేడుకలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ, ప్రజలందరికీ ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి తెలుగు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మళ్ళీ రాబోయే సంవత్సర కాలం పాటు రైతులకు, ప్రజలకు అందరికీ మంచి జరగాలని చెప్పి, అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.